భగవంతుడి మీద దృష్టి పెడితే కాదమ్మా. మనం వాళ్ళతో వీళ్ళతో మాట్లాడితే గ్లాస్ ఇలా ఊపుతున్నాం, ఇంకేం వస్తుంది శక్తి మనకి? అర్థమైందా మీకు? మౌనంగా ఉండాలి, లేకపోతే మంత్రం చెప్పుకోవాలి, లేకపోతే ధ్యానం చేయాలి. ఇక్కడ అదే మార్గం తల్లి. మీ కర్మల్ని ఎవ్వరూ కడగరు, మీ కర్మల్ని ఎవరు ఎత్తుకోవడానికి ఇక్కడ సిద్ధంగా లేరు. కానీ మీ కర్మ కడుక్కునే మార్గం మాత్రమే చెప్తాం. మీరు ఫాలో అయితే మీరు శుభ్రం అవుతారు, లేకపోతే అలాగే ఉంటారు. మీరు తొమ్మిది వారాలుగా తొంభై వారాలు వచ్చినా సరే అలాగే ఉంటారు, ఏం మార్పు రాదు. చెప్పింది చెప్పినట్టు చేసుకుంటా వెళ్తే మీరు మీరే బాగుపడతారు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. మీరు వచ్చి ఊరికి వచ్చి ఊరికి వెళ్ళిపోయారు అనుకోండి, మీకు ఒక కథ చెప్తాను జాగ్రత్తగానండి. ఒక ఇద్దరు ఉన్నారమ్మా, నేను బిందెలు ఎత్తుకొని ఒక నదికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒకళ్ళు బింది మామూలుగా పెట్టి ముంచారమ్మా, నీళ్ళు దానిలోకి వచ్చాయి. ఒక ఆవిడ ఏం చేసింది, బింది తిరిగేసి ముంచింది. నీళ్ళు వస్తాయమ్మ ఇంటికి? చాలా మంది తిరిగేసి ముంచి వెళ్ళిపోతున్నారమ్మ. ఇక్కడ బిందె ఎత్తుకొస్తున్నారు పాపం పట్టుకెళ్దామని, ఇలా తిరగేసి లోపలికి అంటే ఇలా కిందకి పెట్టి ఇలా ముంచేసి, నేను ముంచాను నాకు నీళ్ళు వచ్చాయనుకుంటున్నారు. ఏ నీళ్ళు రావమ్మా, ఏ విధమైన మార్పు కూడా రాదు. మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ కర్మను మీరు క్షయం చేసుకోవడానికి స్వామి డైరెక్ట్ గా మీ చేత అభిషేకం చేయించుకుంటున్నారమ్మా. డైరెక్ట్ గా మీరు మంత్రం చెప్తే ఆయన అంటున్నారమ్మా. మీరు ఏ ఫలం ఇచ్చినా ఏ ప్రసాదం ఇచ్చినా డైరెక్ట్ గా ఆరగింటున్నారమ్మా. అటువంటప్పుడు మీరు డైరెక్ట్ గా అన్నీ తీసుకుంటున్నప్పుడు మీరు శ్రద్ధగా చేయాల్సింది పోయి మీ ఇష్టం వచ్చినట్టుంటే దానివల్ల నష్టపోయేది మీరే. నాకు ఎటువంటి సంబంధం ఉండదు తల్లి. కారణం ఏంటంటే ఆయన చెప్పింది ఒకటే, కృతయుగాన్ని మళ్ళీ తీసుకురావడం కోసం ఆయన వచ్చారు ఇక్కడికి. ఈ నలభై రెండు గ్రామాలను ఉద్బోధన చేస్తారు. ప్రతి గ్రామంలో కూడా స్వామివారి యొక్క ధ్యానపీఠం ఏర్పడి వాళ్ళగా ఒక ధ్యానపీఠం ఆల్రెడీ ఏర్పడింది. అక్కడ విన్నపాల లక్ష్మీనరసింహ స్వామి కింద ఉన్నారు. ఆ స్వామి నలభై రెండు గ్రామాలు తిరుగుతున్నారు. ఆల్రెడీ పది గ్రామాలు తిరిగారు, ఇంకా ముప్పై రెండు గ్రామాలు తిరగాలి. ఆయన తిరుగుతారు. ఆల్రెడీ పది పన్నెండు గ్రా పది గ్రామాల వరకు పెండింగ్ లో ఉన్నాయి వెళ్ళాల్సింది స్వామి. ఇంకో కళ్యాణం వీటి గురించి మేము ఆగాం కొంచెం. మళ్ళీ పై వచ్చి వారం నుంచి ఏడు కల్లమ్మ మీది కామనగారి పాకలు వెళ్తారు స్వామి. కాబట్టి పై వచ్చి వారం కామనగారి పాకలు స్వామివారు వెళ్తారు. కాబట్టి ఆ చుట్టుపక్కల ఊళ్ళో అందరూ కూడా అక్కడికి రండి. ఇక్కడ ఏ విధంగా అయితే స్వామివారికి అభిషేకం చేశామో ఆ విధంగానే అక్కడ అభిషేకం, అలంకరణ, పూజ, ధ్యానం, ప్రసాద వితరణ అన్నీ ఇక్కడ ఎలా జరిగాయి అక్కడ కూడా అలా జరుగుతాయి. కాబట్టి ముందు ఎదుట ఉన్నదో లేదో అన్నది మనకు డౌట్ ఉండేది. ఎందువల్లంటే ముప్పై సంవత్సరాలు చేసినా, నలభై సంవత్సరాలు చేసినా, యాభై సంవత్సరాలు చేసినా, పూజ అంత గట్టిగా చేసినా సరే భగవంతుడు కనిపించేవాడు కాదు మొన్నటి వరకు. కానీ స్వామివారి దయ వల్ల ఏమైందంటే ఆయన యొక్క దివ్య దర్శనం మనకు కలుగుతుంది. అంటే భగవంతుడు ఉన్నాడనే నమ్మకం, ఇంతకుముందు ఉన్నాడో లేదన్న డౌట్ నుండి ఇప్పుడు నేను ఉన్నాను, నేను అందరినీ చూస్తున్నాననే భావన ఇప్పుడు స్వామివారి దయ వల్ల మనందరికీ కలిగింది. కాబట్టి ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరింత బాగా పెంచుకొని మన జీ- అమ్మ మాట్లాడకండి అమ్మా, బాబురే బాబు బాబు చిన్న భావనని మనలో బాగా పెంచుకొని భగవంతుడి పాదాలు చేరుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందువల్లంటే మనం పుట్టింది చచ్చిపోవడానికి కాదు. బాగా జాగ్రత్తగా గమనించండి తల్లి. చిన్నపిల్ల కానించి ఈ స్థాయికి వచ్చాం, మళ్ళీ కొంతకాలానికి ముసలోళ్ళు అవుతాం, మళ్ళీ శరీరాన్ని వదిలేస్తాం. వదిలేసిన తర్వాత మళ్ళీ కర్మ అంతా మూట కట్టుకొని మళ్ళీ పుట్టడం కాదు. ఈ ఈ చక్రం నుండి, జన్మ మరణ చక్రం నుండి బయటపడే మార్గాన్ని అన్వేషిద్దాం మనం అందరూ. ఎప్పుడైతే ఈ అన్వేషణ జరిగిందో ఆ స్వామివారి కృపతో ఆ మా చక్రం నుండి బయటపడే అవకాశం మనకి ఇస్తున్నారు స్వామి. కాబట్టి చాలా మంది ఇక్కడ ఇప్పుడు వచ్చిన వాళ్ళు భగవంతుడు అంటే కొద్దిగా ప్రేమ ఉన్న వాళ్ళు కూడా విపరీతమైన ప్రేమను పెంచి ఆయన పాదాల్లో చేరుకునే మార్గాన్ని కూడా చూపిస్తున్నారు. కాబట్టి డైరెక్ట్ గా ఆయన మీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఎవరిని ఏ విధమైన సలహా అడగకండి. మీకు నిజంగా చెప్తున్నాను, డైరెక్ట్ గా ఆయనతో మీరు సలహా తీసుకున్నప్పుడే ఆ సలహా సత్యమై ఉంటది, అది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ముందు ఆయనతో కనెక్ట్ అవడానికి చూడండి, అప్పుడే మీ జీవితాలు బాగుపడతాయి తల్లి. మధ్యవర్తులు నమ్ముకున్నంత కాలం మన జీవితంలో ఏ విధమైన మార్పు ఉండదు. ఎందువల్లంటే ఆ మధ్యవర్తి ఏం చేస్తాడంటే తను బతకడం కోసం దీన్ని ఉపయోగించుకుంటాడు తల్లి. అర్థమైందండి? మధ్యవర్తి ఏం చేస్తాడంటే తను బతకడం కోసం తన ఉపాధిని దీనిలో ఎత్తుకున్నాడు అనుకోండి, అప్పుడు వ్యాపారం మొదలవుద్ది. వ్యాపారం మొదలైతే మళ్ళీ మనకు భంగపాటు తప్పదు. మన జీవితాలు ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి. ఏదో కొద్దిగా మార్పు వచ్చినట్టు కనపడితే తప్ప పూర్తిగా ఏ విధమైన మార్పు రాదు. కాబట్టి మీ జీవితాల్లో పూర్ణమైన మార్పు రావాలని అనుకుంటే కనుక పూర్ణంగా నారాయణ మంత్రాన్ని చెయ్యండి. ఆ స్వామి మనందరి గుండెల్లో కొలువై ఉన్నాడు. ఇప్పుడు మీ మీ అందరి అమ్మా నువ్వు సెల్లాపమ్మా కొలువై ఉన్నాడు స్వామి. దాన్ని ఒక్కసారి మా తెరను తొలగించి మళ్ళీ ఆయన ఉన్నానని నిరూపిస్తున్నారు. కాబట్టి మీరు నిజంగా భగవంతుని దర్శనం చేసుకోవాలి, నా కష్టాలన్నీ తీరాలనుకుంటే కనుక ఈ ధ్యానం, స్వామివారి యొక్క మంత్రం నిరంతరం చెప్పుకోగలిగితే, వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత శుక్రవారం నాడు చెప్పడం కాదమ్మా. కష్టం అనేది ఎప్పుడూ ఉంటుంది మన జీవితంలో. మనం బతికిన కాడి నుంచి చచ్చిపోయే వరకు కూడా కష్టం అనేది ప్రతి క్షణం ఉంటుంది, ఏదో ఏదో రూపంలో. కాబట్టి ప్రహ్లాదుని రక్షించాడమ్మా. ప్రతి కష్టం నుండి ఏం చేశాడు ఆయన? ఎన్ని కష్టాలు పెట్టాడు హిరణ్యకశిపుడు ఆయన్ని.